ఒక నీతి నిజాయితీ ఓ సార్ అనిపిస్తుంది నిన్నే గవర్నర్ అయ్యాడు అశోక్ గజపతి రాజు గారు ఆయన ఫైనాన్స్ మినిస్టర్గా ఉండేవాడు నేను ఫస్ట్ డెలిగేషన్ ఆయన తీసుకుని ఇక్కడికి వచ్చాను ఆయనకు సిగరెట్లు తాగడం సరదా తాగతానే ఉండేవాడు సిగరెట్లు నేను ఎప్పుడనేవాడు నువ్వు సిగరెట్ మానవయ్యారు లేకపోతే నీ ఆరోగ్యం పోతుంది కొంచెం కంట్రోల్ చేసుకోమని చెప్పేవాడిని సింపుల్ మ్యాన్ సిగరెట్ తాగేవాడు సింగపూర్కి వచ్చాడు సిగరెట్ తాగడం మానేశాడు నాకు ఆశ్చర్యం వేసింది ఒక వ్యసనాన్ని ఇమ్మీడియట్ గా మానేస్తారంటే ఆశ్చర్యం వేసి అడిగా ఏంటి అశోక్ ఎక్కడ సిగరెట్ కనపడలేదు ఏంటన్నా సార్ ఇక్కడ పొరబాటును సిగరెట్ తాగితే ఐదు వందల డాలర్లు ఫైన్ వేస్తారు నేను తెచ్చింది ఐదు వందల డాలర్లు ఇప్పుడు ఐదు వందల డాలర్లు పోతే నేనేం చేయాలి సార్ అన్నాడు దట్ ఈస్ ది పవర్ ఆఫ్ సింగపూర్